బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక ఉద్యమ పితామహుడు మహాత్మా జ్యోతిబాపులే నూట ముప్పై రెండవ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఆదిలాబాద్ పట్టణంలోని బీసీ స్టడీ సర్కిల్ ఆవరణలో జరిగిన కార్యక్రమంలో కంది శ్రీనివాసరెడ్డి పాల్గొని జ్యోతిబాపులే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారం మా Adilabad Amma News regional coordinator Satyanarayana అందిస్తారు.
ప్రస్తుతం మనం మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం వద్ద ఉన్నాం. ఇవాళ ఆయన వర్ధంతి. ఆయన చేసినటువంటి యొక్క సేవల్ని, ఆయన చే సమాజానికి చేసినటువంటి అంటరానితనం, కుల నిర్మూలన కోసం, మహిళా జనోద్ధరణ కోసం ఆయన చేసిన సేవల్ని స్మరించుకుంటూ ఆయనకు ఘన నివాళులర్పించేందుకు ఆదిలాబాద్ BJP నాయకులు కంది శ్రీనివాసరెడ్డి, అలాగే రైల్వే బోర్డు చైర్మన్ జీవి రమణ గారు మనతో పాటు ఉన్నారు. వారి యొక్క సేవల్ని ఎలా ఉన్నాయో చెప్పి తెలుసుకుందాం. చెప్పండి, ఆ మహాత్మారావు జ్యోతిబా పూలే ఆ మహిళల కోసం కానీ అంటరానితనం కోసం చేసిన సేవలు ఎలా ఉన్నాయి?
మహాత్మా జ్యోతిరావు పూలే సంఘ సంస్కర్త, గొప్ప సంఘ సంస్కర్త. బడుగు బలహీన వర్గాల కోసం, వాళ్ళకి దక్కాల్సిన హక్కుల కోసం, అంటరానితనాన్ని నిర్మూలించడం కోసం, కుల వివక్ష లేకుండా కులరహిత సమాజాన్ని నిర్మించడం కోసం, వితంతు పునర్వివాహాలు చేయించడం కోసం, మహిళల కోసం, ఎన్నో బహుజనుల కోసం, హక్కుల కోసం అనేక రకమైనటువంటి సంఘ సంస్కర్త. ఆయన గొప్ప సంఘ సంస్కర్త, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఆయన నిజంగా మన దేశంలో పుట్టడం ఒక అదృష్టం. ఆయన చేసినటువంటి సేవల్ని ఘనంగా మేము మళ్ళొకసారి గుర్తు చేసుకుంటూ ఆ మహనీయునికి, పూలే గారికి నివాళులు అర్పిస్తున్నాం. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ గారు గారు ఎట్లయితే బలుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, ఉన్నతి కోసం కృషి చేసిండ్రో, అట్లనే బాబాసాహెబ్ గారు లాగానే పూలే గారు కూడా అంతే గొప్పటి మహనీయమైనటువంటి వ్యక్తి. వర్ధంతులు జయంతులు జరుపుకుంటున్నాం కానీ వాళ్ళ ఆశయాల సిద్ధి కోసం, బడుగు బలహీన వర్గాల పిల్లలకి చదువుల కోసం ప్రభుత్వాలు సంక్షేమం కోసం ఎంత ఖర్చు చేస్తున్నాయో మీకు తెలిసిందే కదండి. ఈ రోజులల్లా ప్రభుత్వాలు ఘనంగా విగ్రహాలు పెట్టడము, వర్ధంతులు చేయడము, జయంతులు చేయడం తప్ప బడుగు బలహీన వర్గాల కోసం ఈ ప్ర ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు సరిగా పట్టించుకోవట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా విషయాలల్లో ఆ పూలే గారిని ఆదర్శంగా తీసుకొని బడుగు బలహీన వర్గాల చదువు కోసం ఎక్కువగా బడ్జెట్ కేటాయించాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నా.
ఒక భారత తొలి సామాజికవేత్తగా ఆయన గుర్తింపు పొందారు. మరి ఆయన ఆశయాలు సాధించాలంటే అటు ప్రభుత్వంతో పాటు ఇటు ఏవైతే యువ సంఘాలు ఉంటాయో, జన సంఘాలు ఉంటాయో, కుల సంఘాలు ఉంటాయో, వీళ్ళందరూ కూడా చేయాల్సినటువంటి ఒక కార్యాచరణ ఏమన్నా?
పౌర సమాజం యొక్క పాత్ర లేకుండా, పౌర సమాజం క్రియాశీలకంగా కాకుండా ప్రభుత్వాలు ఇట్లనే మొద్దు నిద్రపోతూ ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వం కానీ. సో ఈ ప్రభుత్వం మొద్దు నిద్ర వదలాలంటే పౌర సమాజం క్రియాశీలకంగా అయి పూలే గారి సిద్ధాంతాల్ని ఆచరణలో పెట్టడానికి, పూలమాలలు వేసిన మన పాత్ర అయిపోదండి, ఆ విధానాల్ని ఆచరణలో పెట్టడం. ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నాం మనం, పూలే గారు ఏం చెప్పిండ్రు, బహుజనులకు చదువు ఇప్పించాలని సంఘ సంస్కర్త కోరిండ్రు. ఇప్పుడు మన బహుజనుల హాస్టల్లో ఎట్లుంటున్నాయండి, పురుగులన్నం నీళ్ళ చారు.
ఇవాళ ఏం చదువుకుంటారు పిల్లలు? ఎట్లా చదువుకుంటారు? వాళ్ళు ఎట్లా గొప్ప వాళ్ళు అవుతారు? అంటే ఆచరణలో మనం ఆలోచనల్లో ఘనంగా ఉన్నాం, ఆచరణలో విఫలమవుతున్నాం. ఈ రా అంటే రాష్ట్ర ప్రభుత్వం పదిహేను నుంచి అదే పని చేస్తున్నది. నేనేమంటున్నా అంటే తక్షణం పూలే గారి స్ఫూర్తితోని ఆ సంక్షేమ హాస్టళ్ళనైనా బలోపేతం చేయండి. కానీ వాళ్ళకైనా చక్కని అన్నం పెట్టి చక్కగా ఏదో పురుగులన్నం నిలచారు కాకుండా కొంచెం తినగలిగే ఆహారాన్ని పెడితే కనుక వాళ్ళు తిని చదువుకొని వాళ్ళు కూడా పూలే గారిలాగా అంబేద్కర్ గారిలాగా ఎదుగుతారు కదా. అర్థమైంది? సో అంటే పూలే గారిని ఆదర్శంగా తీసుకొని పౌర సమాజం ప్రశ్నించడం పూలే గారి నుంచి మనం నేర్చుకోవాలా. ప్రభుత్వం ఏదో చేస్తుందని కాదు, ప్రభుత్వాన్ని మనం ప్రశ్నించడం నేర్చుకుంటేనే మన సమాజానికి మనం మేలు చేసిన వాళ్ళ, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన వాళ్ళమైతే.
చివరగా ప్రజలకు అంటే ఏది ఘనమైన నివాళి, అంటే ఏం చేస్తే ఆయనకి ఘనమైన నివాళి అర్పించినట్టుగా ఉంటుందో ప్రజలకి మీరు సందేశం ఇస్తారు?
ఎట్టి పరిస్థితులలో కూడా మనం బహుజనుల, దళిత బిడ్డల, బీసీలు, వెనుకబడిన తరగతుల పిల్లలటువంటి చదువుకి ప్రా అత్యంత ప్రాముఖ్యత ఇవ్వడం, చదువుకు ప్రభుత్వం ఖర్చు పెట్టకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రాజెక్టులు కడితే ఎంత మేలు జరుగుతుందో దానికంటే వెయ్యి రేట్లు ఒక్కొక్క స్టూడెంట్ తయారైతే ఒక్కొక్క ప్రాజెక్ట్ నిర్మితమవుతుందండి, ఒక్కొక్క స్టూడెంట్. సో చదువుకి ప్రాముఖ్యత ఇవ్వడం వల్లనే, చదువు మీద పెట్టిన పెట్టుబడి మాత్రమే ఈ సమాజానికి అద్భుతంగా మేలు జరుగుతుందండి. పౌర సమాజం క్రియాశీలంగా ఉండి జయంతుల్ని, వర్ధంతుల్ని మనము సెలబ్రేట్ చేసుకొని డీజేలు పెట్టుకొని ఎగిరినంత మాత్రాన ఈ సమాజంలో ఏమి రూపు మార్పు రాదండి. మార్పు రావాలంటే ప్రభుత్వాన్ని గలమెత్తి ప్రశ్నించాలా, మన పాత్ర నిర్వహించాలా, మనం కూడా పూలే గారి బాటల వీలైనంత మందికి సేవ చేయడానికి ప్రయత్నం చేయాలి.
సార్ మీరు చెప్పండి, ఆ పూలే గారికి ఏది ఘనమైన నివాళి?
మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి నాటి నుంచి నేటి వరకు కూడా మరి వారు ముఖ్యంగా బడుగు బలైన వర్గాల వర్గాలకే కృషి చేస్తూ మరి ఏదైతే అంబేద్కర్ గారి ముఖ్యంగా అంబేద్కర్ గారు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారి శిష్యుడే, వారి అడుగుజాలలో అంబేద్కర్ గారు నడిచింది కాబట్టి మరి వారి యొక్క ఉద్దేశం కూడా మరి ఈ యొక్క సమాజంలో మరి ఇప్పుడు ఈ ప్రభుత్వాలు చేసినటువంటి అరాచక ప్రభుత్వాలు ఇప్పుడే వారు చెప్పినట్టు మరి మంచి మంచి హాస్టల్లో బాబురావు పూలే, జ్యోతిరావు బాబు పూలే అని ప్రోగ్రాం పేరు పెడుతున్నారు, కానీ లోపల చూస్తే పురుగులు ఉన్నాయి. ఆ పురుగులను తీసేసి మరి మంచి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడానికి కోసము మంచి భోజనం పెట్టాలా, మరి వారికి మంచి చదువు ఇవ్వాలా ముఖ్య ఉద్దేశం. మరి అంబేద్కర్ గారు కూడా అదే చెప్పారు, మరి వీరు కూడా అదే చెప్పారు కాబట్టి ఈ విధంగా సమాజం నడవాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అది ఎప్పుడైతే అటు ప్రభుత్వం కావచ్చు, ఇటు ప్రజా సంఘాలు, అటు పేరెంట్స్ అందరు కూడా ఏంటంటే కేవలము ఆ వర్ధంతులకు జయంతులకు పూలమాలలు వేసి నివాళులు అర్పించడం కాదు, ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేసినప్పుడే ఆయనకు అసలైన ఘనమైన నివాళి అర్పించినట్టు అవుతుందని చెప్పేసి ఆ నాయకులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అవినాష్ రెడ్డితో సత్యనారాయణ, Amma News, ఆదిలాబాద్.